సోదరి సోదరులారా, ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా 6వ మహాసభల సిఐటియు కార్యాలయంలో ఎర్రా రాంబాబు గారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశం తీర్మానాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికలలో వాగ్దానాలలో అధికారంలోకి వస్తే 100 రోజుల్లో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి ఇంచుమించు 14-16 నెలలు సుమారు కావస్తుంది. ఇప్పటికే మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, అధికారుల్ని కలిసి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎంని, లోకేష్ని కలవడం కూడా జరిగింది. మరి ఇప్పటివరకు ప్రభుత్వం స్పందించలేదు. మరి సంక్షేమ పథకాలు అమలు జరగాలంటే ప్రభుత్వానికి ఒక రూపాయి కూడా ఖర్చు లేదు. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో నిధులే వేల కోట్ల రూపాయలు నిల్వ ఉన్నాయి. ఆ డబ్బులని సంక్షేమ కార్మికుల కుటుంబాలకి 30 లక్షల మంది రాష్ట్రంలో కార్మిక కుటుంబాలు ఖర్చు పెట్టవలసిన అవసరం ఉంది. ఈ డబ్బులని వేరే పథకాలకి రాష్ట్ర ప్రభుత్వాలు వాడుకుంటున్నాయి. ఆ ప్రభుత్వాలు వాడుకున్న డబ్బుల్ని సంక్షేమ బోర్డు జమ చేయాలని, అలా కాని పక్షంలో రేపు సెప్టెంబర్ 15వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ బోర్డు కార్యాలయం ముట్టడించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చాం. ఈ పిలుపులో అన్ని జిల్లాల నుంచి పాల్గొంటారని చెప్పేసి తెలియజేస్తూ, ఈ సంక్షేమ బోర్డు పునరుద్ధరణ కోసం, సంక్షేమ బోర్డు రక్షణ కోసం కార్మిక వర్గం అంతా ఐక్యంగా ఇండిపెండెంట్ సంఘాలన్నీ కూడా కలిసి రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. చెప్పొద్దు.
నా పేరు Erra Rambabu, CITU building workers union జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు ఏలూరులో బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ 6 జిల్లా మహాసభ ఘనంగా జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కార్మికులకు సంక్షేమ పథకాలు అనేవి జగన్మోహన్ ప్రభుత్వం ఆఫ్ చేసింది. అలాగే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం మీకు సంక్షేమ పథకాలు మేము రావంగానే 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని మేము నమ్మి ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయటం జరిగింది మా బిల్డింగ్ వర్కర్స్ అందరూ కూడా. అలాగే మా ఏలూరు నగరంలో బడేటి చంటి గారికి కూడా ఈ కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని చేశాం. మా నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దు, దయచేసి మా సంక్షేమ పథకాలని మీరు అమలు చేయవలసిందిగా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఏలూరు జిల్లా తరఫున కోరుతున్నాం.
ఈ సిఐటి అనేది ఒక పార్టీకి అనుబంధ సంఘం అనుకో. అలా అనుకుంటే మిమ్మల్ని అందరినీ సిఐటి ఇక్కడ సభలో కూర్చోబెట్టి కూర్చోబెట్టి మాట్లాడగలదా? కామ్రేడ్స్, అర్థమవుతుందా భాష? అలా మాట్లాడగలదా? అదే తెలుగుదేశం అనుబంధ సంఘం టిఎన్టీయూసీ ఉంది ఒకటి, కాంగ్రెస్ అనుబంధ సంఘం ఐఎన్టీయూసీ ఉంది, బీజేపీ అనుబంధ సంఘం బిఎంఎస్ ఉంది. వాళ్ళ మీటింగ్లు మనం వెళ్ళగలమా?